హాయ్ అండి, ఈ వీడియో చూస్తేనే మీకు అర్థమైపోతుంది. ఈ వీడియో వచ్చి వెంకటగిరి పోలేరమ్మ గురించేను. ఇది వచ్చి ఆదివారం రోజండి. మధ్యాహ్నంగా ఘటం ఎత్తారు. సంధ్యాల ఆరు ఏడు నుంచి స్టార్ట్ అయిందండి. హైదరాబాద్ నుంచి జబర్దస్తి వాళ్ళందరి టీము వచ్చింది.
పాట
కచేరీ, డ్యాన్స్ ప్రోగ్రామ్ అవన్నీ జరిగినాయి.
మూడు
మూడు నాలుగప్పుడు ఘటం ఎత్తారండి. అప్పుడు పోయి చూశాను.
ఈ
ఈ డ్యాన్స్ ప్రోగ్రాము, పాట కచేరీ కూడా చూడాలని చెప్పి నేను, నిషి, వంశీ వాళ్ళ ఫ్రెండ్ని తోడుకొని వచ్చామండి. వంశీ అయితే రాలేదు. వంశీ బుధవారం నైట్ ఎక్కి బేస్తవారం దిగుతానన్నాడు. ఎందుకంటే వాడికి ఎగ్జామ్ కాబట్టి. చాలా బాగా జరిగిందండి.
ఉండే
కొంది జనాభా ఎక్కువైపోతున్నారు, మాకైతే ఏం కనపడలేదు. అందుకని ఆడ పక్కన ఒక గోడ కనిపించింది. ఆ గోడకి నేను నిషి ఎక్కేసినాము. ఎందుకంటే ఆ మధ్యలో ఉంటే తొక్కేస్తారు మమ్మల్ని అని చెప్పి. స్టార్ట్ చేయటమే దేవుడి పాటలు స్టార్ట్ చేశారు. మీరు వినండి.
గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి.
నిషి చూసిన సేపు చూసింది. నిషికి చెమట్లు, ఊపిరి ఆడటం లేదు. అట్టే ఉండదు అక్కడ ఉండే వాళ్ళందరి పరిస్థితి. జనాభా తగ్గినా పోదాలమ్మ, రొంచేపు కూర్చో అని చెప్పి కూర్చోమన్నాను.